రైళ్లలో సీనియర్ సిటిజన్లు పై బెర్తులకు సులువుగా చేరుకునేందుకు వీలుగా మూవబుల్ అప్పర్ బెర్త్ పేరుతో వినూత్న ఆవిష్కరణను చేసి చెన్నైకు చెందిన SKPD బాలుర మహోన్నత పాఠశాల విద్యార్థి త్రినాథ్ జాతీయ స్థాయిలో గుర్తింపు దక్కించుకున్నాడు. గత వారం ఢిల్లీలో జరిగిన జాతీయ స్థాయి వినూత్న ఆవిష్కరణల పోటీల్లో దేశంలోనే పన్నెండో స్థానం, తమిళనాడులో తొలి స్థానం దక్కించుకున్నారు. త్రినాథ్ సాధించిన అద్భుతమైన ప్రతిభను ప్రశంసిస్తూ SKPD బాలుర మహోన్నత పాఠశాల తరఫున ఘనంగా సత్కరించింది. సోమవారం ఉదయం పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు ఓ లీలారాణి అధ్యక్షతన జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా SKPD పాఠశాలల కరస్పాండెంట్ ఎస్ఎల్ సుదర్శనం, మాజీ కరస్పాండెంట్ మన్నారు ఉదయ్ కుమార్లు హాజరయ్యారు. ఈ సందర్భంగా వినూత్న ఆవిష్కరణతో జాతీయ స్థాయిలో ప్రతిభను చాటుకున్న తెలుగు విద్యార్థి పులగల త్రినాథ్తో పాటు త్రినాథ్కు గైడ్గా వ్యవహరించిన ఉపాధ్యాయులు గురుమూర్తిని సత్కరించి సర్టిఫికేట్ను అందజేశారు. ఈ సందర్భంగా ఎస్ఎల్ సుదర్శనం మాట్లాడుతూ, పట్టుదలకు తోడు సాధించాలన్న తపన ఉంటే ఏ రంగంలోనైనా విజయాలను అలవోకగా పొందవచ్చునని అన్నారు. విద్యార్థి త్రినాథ్ చూస్తుంటే చాలా గర్వంగా ఉందన్నారు. చిన్న ఆలోచనను ఆచరణలో పెట్టి ఆవిష్కృతం చేసి జాతీయ స్థాయిలో గుర్తింపు తీసుకుని రావడంతో పాటు తమిళనాడు రాష్ట్రానికి, తాను చదువుతున్న SKPD పాఠశాలకు గొప్ప గుర్తింపు తెచ్చారని కొనియాడారు. ఉదయ్ కుమార్ మాట్లాడుతూ, చదువు ఒకటే ప్రతి ఒక్కరిని ఉన్నత స్థానంలో నిలుపుతుందన్నారు. ప్రధానోపాధ్యాయురాలు లీలారాణి మాట్లాడుతూ, తమ విద్యార్థి త్రినాథ్ MANAK ఇన్‌స్పైర్ అవార్డును గెలుచుకోవడం చాలా ఆనందంగా ఉందని అన్నారు. బాలశాస్త్రవేత్తలుగా తీర్చిదిద్దేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఇన్‌స్పైర్ MANAK పురస్కారానికి తమిళనాడు రాష్ట్రం నుంచి తమ విద్యార్థి త్రినాథ్ ఎంపికయ్యారని, ఇది సమిష్టి కృషి అని వ్యాఖ్యానించారు.
Reach to Delhi. Joy, joy. Joy, joy. Joy, joy.
జై వాసవి. ఈరోజు చాలా SKPD బాయ్స్ స్కూల్కు చాలా పెద్ద important historic moment. The Department of Science and Education conduct చేసిన ఇన్‌స్పైర్ అవార్డులో త్రినాథ్ గారు has participated and he has secured twelfth rank in all over Indian competition. This competition was conducted in Chennai district level and then it went to the state level. From the state level, it has now gone to the national level. three hundred fifty plus students have participated from all over India. And our project, what Trinath has presented before the department, has been selected concerning usage of a berth system in the trail travel, how to make it more convenient for people to use the upper berth. So that was the project supported by the mentor, Mister Guru Murthy from S K P D school, who has ac- accompanied him. And with the support of the teachers and all the uh, staffs of S K P D, this particular project has been selected. Very important moment is all of Tamil Nadu is the only student which got selected for this final list, shortlisting. So S K P D, uh, S K P D కి ఒక పెద్ద అచీవ్మెంట్ ఇది. So I congratulate each and every one for this wonderful moment.
జై వాసవి. పాఠశాల వల్ల విద్యార్థికి ఆ, గొప్ప జ- గొప్పగా ఆ, ప్రతిభావంతంగా చేశాడా, లేదు విద్యార్థి వల్ల పాఠశాల ప్రతిభావంతం అంటే ఇది రెండు వైస్ వర్సా. ఇవాళ త్రినాథ్ వల్ల ఎస్కేపిడికి చాలా లారల్స్ ఉన్నాయి, దాంట్లో ఇంకొకటి యాడ్ అయింది. ఆ త్రినాథ్ని ఇంత దూరం తీసుకువెళ్ళి ఒక ఉన్నత స్థితిలో కూర్చోపెట్టడానికి సాయశక్తులా కృషి చేసి అతను వెన్నంటనే ఉండిన గురుమూర్తి గారికి నా కృతజ్ఞతలు, త్రినాథ్ వాళ్ళ తల్లిదండ్రులకి నా కృతజ్ఞతలు. అంతేకాకుండా మా యాజమాన్యం ఈ విద్యార్థి యొక్క ఈ ఉన్నతికి ఎన్నో రకాలైన సహాయాల్ని చేశారు. ఐఐటి ఇంక్యుబేటర్ సెంటర్కి తీసుకువెళ్ళడం కానివ్వండి, సజెషన్స్ ఇప్పించడం కానివ్వండి, అలా చాలా రకాలుగా టెక్నికల్ సపోర్ట్ ఇప్పించారు. ఇంతనే కాకుండా ఆర్థికంగా సహాయం చేశారు. ప్రతి దశలో అతను విన్ అయి గెలిచి వచ్చిన ప్రతి దశలోనూ అతన్ని ఎంకరేజ్ చేశారు. సో ఇవన్నీ కలిసి ఇవాళ త్రినాథ్ ఉన్నత స్థితికి వెళ్ళి తమిళనాడుని ఇవాళ మా SKPD పాఠశాల గుర్తింపు తీసుకొచ్చింది అని చెప్పుకోవడంలో చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఈ మొత్తానికి సహాయంకి కారణమైన ఈ తెలుగు పాఠశాల, అందులోనూ మంది తెలుగు మాధ్యమంలో జరిగే పాఠశాల, ఆ ఈ తెలుగు మీడియం స్కూల్లో నుంచి వచ్చిన ఒక విద్యార్థి తమిళనాడుకి ఒక ఎలా చెప్పాలి, ఐడిల్గా ఒక ఎగ్జాంపుల్గా ఉండిపోయాడు. ఆ, ఈ దీనికి కారణమైనటువంటి త్రినాథ్కి మా అందరి యొక్క ఆ, ఆశీస్సులు. ఈ విక్టరీని మొత్తం మా స్టాఫ్ మొత్తం, మా టీచర్స్ అందరూ కలిసి సమిష్టి కృషి చేసినందువల్లనే ఈరోజు ఈ విన్నింగ్ మూమెంట్ని మేమందరం కూడా ఎంజాయ్ చేయగలుగుతున్నాము, అందరితో గర్వంగా పంచుకోగలుగుతున్నాము. దీనికి అన్నిటికీ మా ప్రిసైడింగ్ డైటీ అయిన వాసవాంబ యొక్క ఆశీస్సులు ఎంతో ముఖ్యం. మా వాసవాంబకు కూడా మేము thanks చెప్పుకుంటున్నాము. జై వాసవి.
నాకు యొక్క కొలీగ్స్ గురించి నేను చెప్పాలి. నేను ఈ ప్రాజెక్ట్ చేసే సందర్భంలో ఒక పది రోజులు నేను ఏం పని, నా పనులు ఏమీ పెట్టించుకోలేదు. నా పనులంతా చాలామంది టీచర్లు చేశారు. అండ్ నేను అటెండెన్స్ వేయలేదు, నేను అటెండెన్స్ వేయలేదు, క్లాసులు పోలేదు.
My name is Srinath. I'm studying twelfth class A. First నాకు చాలా భయం వేసింది అక్కడ ఢిల్లీ పోగానే. దాంట్లో ఒక నా ఫోటో వచ్చింది. నాతో పాటు చాలామంది త్రీ ఫిఫ్టీ పర్సన్స్ ఉన్నారు. ఫస్ట్ నాకు చాలా డౌట్ వచ్చింది, మేము గెలుస్తామా లేదా, గెలుస్తామా లేదా అని. లాస్ట్ మినిట్ ఏమైందంటే మా ప్రాజెక్ట్ మొత్తం ఫె ఫెయిల్యూర్ అయింది. లాస్ట్లో అసలు ఏమీ అర్థం కాలేదు, ఎలా లిఫ్ట్ చేయాలి అది ఇది టెన్షన్ పడ్డాను. ఆ లాస్ట్ టూ మినిట్స్లో ఒక ఐడియా వచ్చింది. ఆ ఐడియా వల్ల నేను ఇప్పుడు టాప్ ట్వెల్వ్ వచ్చాను. నాకు చాలా బాగుంది అక్కడ ఢిల్లీలో. Thank you sir. I'm proud of my S K P D school. I'm proud of my S K P D school. I'm proud of my S K P D school.